రేపు మనకు బుధవారం అలానే కాకుండా ఏకాదశి కూడా కలిసి వచ్చింది కాబట్టి బెల్లంతో ఇలా చేయండి. బెల్లంతో ఇలా చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటేనండి ఏకాదశి బుధవారం రావటం చాలా విశేషం అన్నమాట. ఈ రోజున బెల్లం పరిహారం చేసుకోవటం వల్ల మన అప్పులన్నీ తీరిపోతాయి. మనమే అప్పులు ఇచ్చే స్థాయికి వెళతామన్నమాట. అప్పు అనేది చాలామంది కూడా ఏంటంటే కనుక చేసి అది తీర్చుకోలేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఇలా ఏకాదశి బుధవారం కలిసి వచ్చిన రోజున ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుందని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. బెల్లంతో ఏంటంటే కనుక ఏ పరిహారం చేసుకున్నా సరేనండి తప్పకుండా ఏంటంటే కనుక ఫలితాలు ఉంటాయన్నమాట. అందుకే బెల్లాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. బెల్లం దేవతలకు దేవుళ్లకు చాలా ఇష్టమైనదనమాట. కాబట్టి బెల్లంతో ఏది చేసుకున్నా కానీ మనకైతే మంచి రిజల్ట్ వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుకనండి బెల్లానికి చాలా ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుందన్నమాట. బెల్లం దేవతలకు నివేదన అయ్యేది కాబట్టి రేపు ఏకాదశి కదా, కాబట్టి మీరేంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, చిన్న బెల్లం ముక్కని తీసేసుకుని ఈ పరిహారం చేసుకుంటే మీకు ఎంత అప్పున్నా సరేనండి తప్పక తీరిపోతుందన్నమాట. అంటే అప్పుల నుంచి బయటపడటానికి, అప్పు అనేది లేకుండా ఉండటానికి, మన జీవితంలో అప్పుని మనం ఏంటంటే కనుక తొలగించుకోవటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని ఆచరించండి. ఎలా చేయాలి, అలానే కాకుండా ఏకాదశి తిథి రోజున ఎలాంటి నియమాలను ఆచరించాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక రేపు మనకు ఇందిరా ఏకాదశి కదా. ఈ రోజున ఏంటంటే కనుక ఉదయాన్నే లేవండి. లేచిన తర్వాత ఇంటిని వాకిలినంతా కూడా శుభ్రం చేసుకోండి. అంటే ఇల్లంతా కూడా క్లీన్ చేసిన తర్వాత ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోండి. నార్మల్గా ఇలాంటి ఏకాదశి తిథులు కావచ్చు, పంచమి తిథులు ఇలా ఉంటాయి కదండి మనకు నార్మల్గా. ఆ తిథులలో ఏంటంటే కనుక ఇంట్లో మనకు ఉండే చెడంతా కూడా పోవాలంటే ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోవాలన్నమాట. అలా పసుపు నీళ్ళు చల్లుకున్న తర్వాత ఏంటంటే కనుక మన పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత శుచిగా స్నానం చేసేసి ఉతికిన వస్త్రాలు ధరించండి. వీలుంటే ఏంటంటే కనుక స్నానం చేసే నీటిలో మీరు ఏంటంటే పసుపుని వేసుకుని కూడా చేయొచ్చండి, మంచిది. అలా చేసినా కానీ మీకు మంచి ఫలితాలు ఉంటాయి కాబట్టి ఆ విధంగా చేసేసిన తర్వాత మీరు ముందుగానే ఏంటంటే కనుక మీ ఇంట్లో బెల్లం ఉంటే అదే తీసుకోండి. ఒకవేళ బెల్లం లేకపోతే తెచ్చుకోండి. చిన్న ముక్క అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక ముక్క, ఇంత చిన్న ముక్క అయితే సరిపోతుందన్నమాట. అలా బెల్లాన్ని తెచ్చేసుకుని పెట్టుకున్న తర్వాత ఏంటంటే ఉతికిన వస్త్రాలు ధరించండి స్నానం చేసి. అలా ధరించిన తర్వాత ఏంటంటే కనుక మీరు ఇంట్లో అంటే విష్ణు రూపంగా వెంకటేశ్వర స్వామిని మనం భావిస్తాం కాబట్టి, పూజిస్తాం కాబట్టి వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకుని చక్కగా పసుపు కుంకుమలతో బొట్టు పెట్టండి. అలానే కాకుండా ఏంటంటే కనుక తులసి మాలను సమర్పించండి. తులసి మాల లేకపోయినా ఒక కనీసం ఒక 5 కానీ 11 కానీ తులసి దళాలను సమర్పించండి. అలా సమర్పించిన తర్వాత ఏంటంటే కనుక చక్కగా దీపారాధన చేయండి. మనకు బుధవారం ఏకాదశి వచ్చింది కాబట్టి ఈ రోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీరు పిండి దీపం పెడితే మంచిది. పిండి దీపం పెట్టకపోతే నార్మల్గా కూడా మీరు దీపం పెట్టొచ్చు. మన శక్తి కొలది అండి. నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ దీపం పెడితే మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. అలా దీపారాధన చేసేసిన తర్వాత ఏంటంటే కనుక కొబ్బరికాయ కొట్టండి. ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టాలన్నమాట. కొబ్బరికాయ కొట్టడం ఏదైనా సరేనండి, అరటి పండు కానీ మీ దగ్గర ఉండే ఫలం ఏదైనా సరే ఏంటంటే కనుక నైవేద్యంగా పెట్టేయండి. ఏది లేకపోతే చిన్న బెల్లం ముక్కని తీసి స్వామివారికి నైవేద్యంగా పెట్టేస్తే సరిపోతుంది. ఇంట్లో ఈ విధంగా సింపుల్గా పూజ చేసుకోండి. లేదంటే మీరు ధూప దీప నైవేద్యాలతో కూడా స్వామివారిని పూజించవచ్చు అనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక నైవేద్యం చేసి పెట్టుకోవచ్చు. దీపం అంటే వెలిగిస్తాం కాబట్టి అలా వెలిగించి ఆవు నేతితో చక్కగా నిండుగా అలంకరించుకుని కూడా మనం ఏంటంటే కనుక పూజ చేసుకోవచ్చు. అలా చేసుకున్నా కానీ ఫలితాలు అయితే రావటం మీరు మీ కళ్ళతో గమనించగలుగుతారని చెప్పొచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత తులసి కోట దగ్గర కూడా ఖచ్చితంగా పూజ చేయాలండి. అంటే తులసమ్మ చుట్టూ ప్రదక్షిణలు చేయటం, అలానే కాకుండా ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు పఠించటం. ఆ తర్వాత ఏంటంటే కనుక కొంచెం మనం తులసి కోటని అంటే ఆ తులసమ్మను తాకి మనం నమస్కారం చేసుకోవటం, ఇలా చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మనకు సకల సంపదలు మన సొంతం అవుతాయండి. మనకు అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. కాబట్టి మర్చిపోకుండా ఏంటంటే కనుక తులసి కోట దగ్గర కూడా మీరు పూజ చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా ఇంట్లో తులసి కోట దగ్గర పూజ చేసుకుని మళ్ళీ సాయంత్రం కూడా ఇంట్లో అదే నూనెతో ఒకవేళ దీపం కొండెక్కి అలాగే నూనె ఉండిపోతే అదే నూనెతో తిరిగి మళ్ళీ మనం ఏంటంటే కనుక దీపారాధన చేసేసుకోవచ్చు. మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అలానే కాకుండా మీకు వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా చిన్న చిన్న నియమాలు ఆచరించండి. అలానే వచ్చేసి నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి. నలుపు ఏంటంటే కనుక చెడుకు సాంకేతం కాబట్టి నల్లటి వస్త్రాలు ధరిస్తే ఇబ్బంది కలుగుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత బెల్లం పరిహారం చెయ్యండి. దీనికంటూ సమయం సందర్భం అంటూ ఏమీ లేదు, నియమాలంటూ ఏమీ లేవు. కాకపోతే ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, బెల్లంతో మీరు ఎప్పుడు చేసుకున్నా కానీ మీకైతే ఫలితం వస్తుందండి. బెల్లము చాలా చాలా మనకు ఏంటంటే కనుక శుద్ధి అయిన పదార్థం అనమాట. బెల్లం చాలా వరకు కూడా ఏంటంటే కనుక చాలా పవిత్రతను కలిగి ఉండే పదార్థం కాబట్టి బెల్లాన్ని తీసుకుని మీరు ఈ విధంగా పరిహారం చేసుకుంటే తప్పక ఏంటంటే కనుక ఫలితాలు ఉంటాయన్నమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక అప్పులు ఉన్నాయి, అప్పులు తీరటం లేదని బాధపడతారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏం చెయ్యాలో కూడా అర్థం కాదు కదండి. మనకి ఏదైనా పరిహారం ఉంటే బాగుండు, అది చేసుకుని మేము ఫలితాలను పొందేవాళ్ళము, మా అప్పుని మేము తీర్చుకునే వాళ్ళం, కానీ మాకు ఎలాంటి పరిహారాలు తెలియదండి అని బాధపడతారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక చిన్న బెల్లం ముక్కతో అండి కోటి రూపాయలు అప్పున్నా సరేనండి తీర్చుకోవచ్చు. ఎందుకంటే ఇది మనం చెప్పేది కాదు, మనకు ఇదేంటంటే కనుక శాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారం అనమాట. అత్యంత శక్తివంతమైన పరిహారం, చాలా పురాతనమైన పరిహారం కాబట్టి దీన్ని చేయటం వల్ల తప్పకుండా మనకేంటంటే కనుక ఫలితం వస్తుందన్నమాట. అప్పు ఒకటేసారి తీరుతుందని చెప్పట్లేదు, కానీ అప్పు అయితే తీరటానికి అవకాశం ఉంటుందండి. ఇలా ఏంటంటే కనుక ప్రకృతి యొక్క అనుగ్రహం కలుగుతుంది, అప్పు తీరుతుంది, అప్పులు ఇచ్చే స్టేజ్కి మనం వెళ్ళగలుగుతాము. అప్పులు అనేవి మన జీవితంలో లేకుండా చేసుకోవటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. అందుకే చిన్న బెల్లం ముక్కని తీసేసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు కాబట్టి రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఏంటంటే కనుక ముందుగా మీరండి కొంచెం సేపు కూర్చోండి. అంటే ఇలా 2 నిమిషాలు జస్ట్ ఇలా కూర్చోండి. అలా కూర్చేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక బెల్లం ముక్కని తీసుకెళ్లారు కదా, ఆ బెల్లం ముక్కని చేతిలో పట్టుకోండి. చిన్నదండి, మనం చెప్పాం కదా ముందే, ఇక్కడ 2 చూస్తున్నారు కదా, కానీ ఒక చిన్న గడ్డ బెల్లాన్ని తీసుకుని సరిపోతుంది. ఎక్కువగా అవసరం లేనే లేదనమాట. చిన్న బెల్లం ముక్క సరిపోతుంది. చాలా మందికి తెలియని విషయం అనమాట.
అంటే ఇలా ఏంటంటే కనుక మనం ఎక్కువగా బెల్లాన్ని ఖర్చు పెట్టాలేమో అని కొంతమంది చేయరండి పరిహారం. కాకపోతే అలా కాదనమాట. చిన్న బెల్లం ముక్కని తీసేసుకుని కూడా మనం పరిహారం చేసుకుంటే తప్పకుండా ఫలితాలు ఉంటాయన్నమాట. రావి చెట్టు దగ్గర ఏంటంటే కనుక ఈ బెల్లం ముక్కని పెట్టేసి రావటం వల్ల అప్పు తీరుతుంది. అప్పు అనేది ఏంటంటే కనుక ఏదో ఒక రూపంలో తీరుతుంది. ఆ రూపం ఈ రూపం అని మనం చెప్పట్లేదు, కానీ ఏ రూపంలో అప్పు తీరుతుందో మనం కూడా ఎక్స్పెక్ట్ చేయలేమండి. కానీ ఖచ్చితంగా అప్పు అయితే తీరుతుందనమాట. అప్పులో నుంచి మనం బయటపడటానికి, అప్పు అనేది మన జీవితంలో లేకుండా చేసుకోవటానికి చక్కగా పనిచేసే పరిహారం కాబట్టి రేపు తిదివార నక్షత్రం బాగుంది కదా, అందుకే ప్రయత్నించండి. మీకు ఎంత అప్పున్నా సరేనండి, ఆ అప్పు నుంచి మీరు బయటపడటం, అప్పు నుంచి మీరు బయటికి రావటం అనేది ఏంటంటే కనుక మీరు మీ కళ్ళతో చూడగలుగుతారు. అద్భుతాలను చూసేసి ఆశ్చర్యపోగలుగుతారు. రావి చెట్టుకు అంతటి అంటే శక్తి ఉంటుంది. అలానే కాకుండా రావి చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారు కాబట్టి అక్కడికి వెళ్ళి మనం నమస్కారం చేసుకుని మన అప్పు తీరాలని మనం సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత అక్కడ ఏంటంటే కనుక బెల్లం ముక్కని అక్కడ పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇలా రావటం వల్ల అప్పు ఏదో ఒక రూపంలో తీరి దైవానుగ్రహం కలిగి మనకేంటంటే కనుక సకల శుభాలు చేకూరటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇది చిన్న పరిహారం కావచ్చు, కానీ దీని ద్వారా ఏంటంటే కనుక మంచి మేలు చేకూరుతుంది, అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఆ రిజల్ట్ని మీరే మీ కళ్ళతో చూస్తారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి, అప్పును తీర్చుకోండి, అప్పులు ఇచ్చే స్టేజ్కి ఎదగండి. అలానే కాకుండా అప్పు అనేది మీరు చేసినప్పుడు కూడా భయపడకుండా ఏంటంటే కనుక చక్కగా అప్పుని తీర్చుకోండి. ఈ విధంగా చాలా పరిహారాలు ఉంటాయండి అప్పు తీర్చుకోవటానికి, కానీ అన్నిటికంటే కూడా ఈ బెల్లం పరిహారం మాత్రం చాలా పవర్ఫుల్ పరిహారం అని చెప్పొచ్చు. ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి, ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. అక్కడ బెల్లం ముక్కని మనం పెట్టేసి వస్తాం కదా, అలా వచ్చినప్పుడు ఏంటంటే కనుక అక్కడ ఉండే గండు చీమలు కావచ్చు, నల్ల చీమలు ఇలా ఉంటాయి కదండి చీమలు, అవన్నీ కూడా ఏంటంటే కనుక ఆ బెల్లాన్ని తీసేస్తా అంటే తినేస్తాయి అనమాట. అలా తినేసినప్పుడు ఏంటంటే కనుక మూగ జీవాలండి, ఏదైనా ఆహారం పెడితే అవి తిన్న తర్వాత మనని దీవిస్తాయి. అంటే అది మనకు తెలియదు, కాకపోతే ఏంటంటే కనుక మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది, ఏ వ్యక్తి అయితే మూగ జీవానికి ఆహారం పెడతారో అలాంటి వాళ్ళ యొక్క వ్యక్తి జీవితంలో ఖచ్చితంగా ఏదో ఒక కోరిక నెరవేరుతుంది. మనం అప్పు కోసం చేసుకుని పెట్టాం కాబట్టి మన అప్పు కూడా మనకు తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే రేపు ఏంటంటే కనుక ఏకాదశి తిథి రోజున ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి, ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందండి. ఉండదని చెప్పట్లేదు, కానీ మనకి ఏంటంటే కనుక వెంటనే ఒక 5 కోట్ల అప్పు ఏం తీరదు, వెంటనే కోటి రూపాయల అప్పు తీరదు, మెల్లిమెల్లిగా తీరుతుంది. ఒకటేసారి అప్పు అయితే తీరదు కదా, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అప్పు తీరుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది, ప్రకృతి అనుగ్రహం కలుగుతుంది, మనకంతా కూడా మంచి కూడా జరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి చేసేసుకోండి. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే కనుక రేపు ఏకాదశి కదా, చాలా చాలా శక్తివంతమైనది కదండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక రావి చెట్టుని ఈ విధంగా తాకండి, రావి చెట్టు దగ్గర ఇది కట్టండి. అలా కడితే మీ కోరిక తీరుతుంది. రావి చెట్టుని తాకటం వల్ల దైవానుగ్రహం కలిగి ధనం దూసుకురావటానికి అవకాశం ఉంటుందన్నమాట.
ఇది చాలామంది కూడా ఏంటంటే కనుక ఏకాదశి తిథి రోజున ఆచరిస్తారు. మరి మీరు కూడా ఆచరించేసి చక్కగా ఏంటంటే కనుక దైవానుగ్రహానికి పాత్రలు కండి. ముఖ్యంగా ఏంటంటే కనుకనండి రావి చెట్టు చెప్పాలంటే కనుక అత్యంత పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది. రావి చెట్టు గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే అని చెప్పొచ్చు. రావి చెట్టు కావచ్చు, తదితర చెట్లు ఉంటాయి కదా దేవతా వృక్షాలుగా భావించేటివి, అవేంటంటే కనుక చాలా పవిత్రతను కలుగుంటాయండి. ఈ చెట్లు ఏంటంటే కనుక చెప్పాలంటే కనుక మానవాళిని కాపాడుతూ ఉంటాయి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ చెట్ల వల్ల మనకు చాలా లాభం కూడా చేకూరుతుంది. దేవతా వృక్షంగా అంటే కనుక అక్కడ దేవుళ్ళు నివసిస్తూ ఉంటారు కాబట్టి వాటిని దేవతా వృక్షంగా పరిగణించబడుతుందన్నమాట. రావి చెట్టు కూడా అలాంటిది అని చెప్పొచ్చు. రావి చెట్టు కూడా అత్యంత పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది. కాబట్టి రావి చెట్టు దగ్గర మీరు ఏంటంటే కనుక ఇలా మీరు ఒక దారం కట్టినా సరేనండి, ఖచ్చితంగా మీ కోరిక ఎంత పెద్దది కావచ్చు, చిన్నది కావచ్చు, ఏదైనా కావచ్చు, తీరటానికి అవకాశం ఉంటుందండి. ముందుగా ఏంటంటే కనుక రేపు మనకు ఏకాదశి కదా, అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక బెల్లం ముక్క పరిహారం చేసుకునేటప్పుడే రావి చెట్టు దగ్గరికి వెళ్తారు కదండి. అలా వెళ్ళినప్పుడు ఏంటంటే కనుక రెండు అరిచేతులు ఉంటాయి కదా, ఆ రెండు అరిచేతులతో ఏంటంటే కనుక చక్కగా అండి రావి చెట్టుని తాకండి. ముందుగా వెళ్ళగానే నమస్కారం చేసుకోండి, మనసులోనే నమస్కారం చేసుకోండి. రావి చెట్టు చుట్టూదా ఏంటంటే కనుక 5 ప్రదక్షిణలు చేయండి. చేసిన తర్వాత రావి చెట్టుని రెండు అరిచేతులతో ఏంటంటే కనుక చక్కగా తాకండి. అలా తాకితే ఏమవుతుందంటే కనుక ధనద్వారాలు యాక్టివేట్ అవుతాయి, ధనచక్రం సక్రమంగా పనిచేస్తుంది. ధన ద్వారాలు తెచ్చుకుని ధనం రావటంతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడతాం. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా మనం చేసుకోవటానికి ఈ పరిహారం అనేది పనిచేస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక రెండు అరిచేతులతో మనము రావి చెట్టుని ఎప్పుడైతే తాకుతామో అప్పుడు మన దరిద్రాలన్నీ కూడా నశిస్తాయి. అలానే కాకుండా మనకుండే ఇబ్బంది అంతా కూడా పోతుంది. ధన సమస్య ఏదైతే ఉంటుందో దాని నుంచి మనం బయటపడతాం. డబ్బు సమస్య అనేది అసలు రాకుండా చేసుకోవటానికి చక్కగా పనిచేసే పరిహారం కాబట్టి రేపు ఏంటంటే కనుక ఏకాదశి తిథి రోజున ఈ విధంగా ఏంటంటే ఆచరించండి. ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు మనకు నార్మల్గా అండి ఏకాదశి బుధవారం కదా, ఇలా కలిసి రావటం చాలా విశేషమని వేద పండితులు చెబుతున్నారు. అందుకే ఒక ఎర్రటి దారం తీసుకోండి. దారం తీసుకొని మీరు ఏంటంటే కనుక కొంచెం లావు ఉండే దారం కావచ్చు, కొంచెం చిన్నగా సన్నగా ఉండే దారం కావచ్చండి. ఏది తీసుకున్నా పర్వాలేదు. సన్నగా మనము అంటే ఇలా బట్టలు కుట్టుకునే చిన్న దారం ఉంటుంది కదా, ఎరుపు రంగుది మాత్రమే తీసుకోవాలి. అలా తీసుకుంటే దాన్ని ఏంటంటే కనీసం 5 వడతలు ఫోల్డ్ చేయండి. అంటే 5 మడతలు ఫోల్డ్ చేసిన తర్వాత ఆ దారాన్ని తీసుకెళ్ళండి. లేదు మా దగ్గర కొంచెం లావు దారమే ఉందంటే అది తీసుకోండి. అక్కడికి వెళ్ళండి, రావి చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పుడే తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక రావి చెట్టు దగ్గరికి వెళ్తారు కదా, వెళ్ళిన తర్వాత ఏంటంటే మీ కోరిక అండి, బలంగా కోరిక ఉంది, తీరటం లేదు, కోరిక తీరాలని చాలా రోజుల నుంచి మేము అంటే దైవాన్ని వేడుకుంటున్నాం కానీ మా కోరిక అయితే తీరట్లేదండి అని బాధపడతారు. అలాంటి వాళ్ళు రావి చెట్టు దగ్గరండి ఒక కొమ్మకి ఏంటంటే కనుక మీ కోరిక చెప్పి ఈ దారం కట్టేయండి. అలా కట్టేసిన తర్వాత ఏంటంటే చక్కగా నమస్కారం చేసుకోండి. ఒకవేళ మీ వెంట కుంకుమ తీసుకెళ్తే మీరు అంటే ఈ కోరిక చెప్పుకొని దారం కట్టారు కదా, అక్కడ ఏంటంటే కనుక బొట్టు పెట్టండి. అంటే ఇలా చక్కగా బొట్టు పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. కోరిక తీరుతుంది, అలానే కాకుండా దైవానుగ్రహం కలుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా ఆచరించేసి శ్రీ మహావిష్ణు యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు ఏంటంటే కనుక పొందండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఖచ్చితంగా అన్నీ సిద్ధిస్తాయని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట.